శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. బాలవని ఎత్తుకొని మురిపించుదామంటే నా శక్తి చాలదమ్మ బాలవా నీవు. చూపులకు బాలవే చేతలకు శక్తివే, చూపులకు బాలవే చేతలకు శక్తివే. నా తల్లి నా త్రిపుర ఓ త్రిపుర సుందరి, శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డని భ్రమసితిని. నీ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు మనగానే అవి తీసి దాచిపెట్టి నా బిడ్డని భ్రమసితిని. కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరించే, కరువు కాటకాలన్నీ భూమి చుట్టూ హుంకరించి, మన్నించు మాయమ్మ ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. అండపిండ బ్రహ్మాండమందు ఉన్నావని తెలియకని కన్నులు మూసి ఆడించాను. అండపిండ బ్రహ్మాండం మందు ఉన్నావని తెలియకని కన్నులు మూసి ఆడించాను. లోకమంత చీకటాయి నా కన్నుల మాయకమ్మే, లోకమంత చీకటాయి నా కనులకు మాయకమ్మే. అపరాధము మన్నించు ఓ త్రిపుర సుందరి. శ్రీ బాల ఓ బాల నా బాల త్రిపుర, పాలించు మమ్మిలా లాలించు తల్లిలా.
పురము పురము నీదాని తిరుగుచుంటినావని దండించ భూని నాన్ దయ ఉంచవే తల్లి. పురము పురము నీదాయని తిరుగుచుంటివాయని దండించ భూని నాన్ దయ ఉంచవే తల్లి. పురములన్నీ నీవని మాము కాదుచుంటివి, పురములన్నీ నీవని మాము కాచుచుంటివి తెలుసుకున్నానులే ఓ త్రిపుర సుందరి. శ్రీ బాలా ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. పద్మమునా నిను పెట్టి పద్మము నీ చేతికిచ్చి పద్మాల కనుదోయిన్ పద్మముతో అలది అలది. పద్మమునా నిను పెట్టి పద్మము నీ చేతికిచ్చి పద్మాల కనుదోయిని పద్మముతో అలది అలది. పద్మములతో పూజించెద పద్మరాగమంజరి, పద్మములతో పూజించెద పద్మరాగమంజరి పద్మాలతో ఆటలాడ్ ఓ త్రిపుర సుందరి. శ్రీ బాలా ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా. శ్రీ బాలా ఓ బాల నా బాల త్రిపుర పాలించు మమ్మిలా లాలించు తల్లిలా, లాలించు తల్లిలా.